జై శ్రీకృష్ణ. శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. గీతా ధ్యాన శ్లోకాలు. యం బ్రహ్మా వరుణేంద్ర రుద్రమరుతః స్తున్వంతి దివ్యైస్తవై వేదైః సాంగపదక్రమోపనిషదై గాయంతి యం సామగానః ధ్యానావాసిత తద్గతేన మనసా పశ్యంతి యం యోగినో యస్యాంతః న విదుసురాసురగణాః దేవాయ తస్మై నమః. బ్రహ్మదేవుడు, వరుణుడు, ఇంద్రుడు, రుద్రుడు, వాయుదేవుడు ఎవరిని దివ్యమైన స్తోత్రములచే స్తుతిస్తున్నారో, సామవేద గాయకులు అంగ పద క్రమ ఉపనిషత్తులతో కూడి ఎవరిని కీర్తిస్తున్నారో, పరమయోగులు ధ్యానములో పరమాత్మ యందు లగ్నమైన మనస్సుతో ఎవరి వైపు చూస్తున్నారో, దేవాసురులు సైతం ఎవరి స్వరూపమును తెలుసుకోలేకపోతున్నారో అట్టి దేవదేవునికి ప్రణామములు. పరమేశ్వర సాక్షాత్కారానికి అనేక మంది అనేక మార్గాల్లో ప్రయాణం సాగిస్తూ ఉంటారు. మనము ఎన్నిటినో ఆశిస్తూ ఉంటాము, అభిలషిస్తుంటాము, చాలా వాటిని ప్రేమిస్తాం. అవి మనకి కొన్ని అందుతాయి, కొన్ని అందవు. సామాన్య విషయాలే ఇలా ఉండేటప్పుడు బ్రహ్మస్వరూపాన్ని గురించి తెలుసుకోవటం మనం తెలుసుకోగలుగుతామా? బ్రహ్మము అనంతం, బ్రహ్మము సద్వస్తువు, దానికి సంబంధించిన జ్ఞానం బ్రహ్మజ్ఞానం. దేవతలు మరణం లేని వారే కానీ బ్రహ్మజ్ఞానులు కారు. ఉన్నత స్థాయిలో ఉన్నంత మాత్రాన బ్రహ్మజ్ఞానులు కలగాలని లేదు కదా. కనుకనే దేవతలందరూ దివ్య స్తోత్రాలతో స్తుతించి నా బ్రహ్మస్వరూపాన్ని తెలుసుకోలేకపోతున్నారు. వేదనాదంతో కీర్తించే వేద పండితులు కూడా బ్రహ్మస్వరూపాన్ని గ్రహించలేకపోతున్నారు. అంతర్ముఖులై ధ్యానమగ్గులైన యోగులు కూడా బ్రహ్మస్వరూపాన్ని అర్థం చేసుకోలేకపోతున్నారు. అట్టి పరబ్రహ్మమును ఎలా కీర్తించాలి? కీర్తించినా ఎలాగూ వీలు పడదు కదా, పడదు కనుక ఎలా కీర్తించినా దోషం లేదు. అనంతమైన పరమాత్మ స్వరూపాన్ని మనం ఎలా ప్రార్థించగలం? కనుక ఎవరి స్వరూపాన్ని సురాసురులు సైతం తెలుసుకోలేరో అట్టి భగవంతునికి నమస్కారం. భగవాన్, నీవు ఉన్నట్లు తెలుసు, ఎలా ఉన్నావో తెలియదు. నీ స్వరూప స్వభావాలు నా బుద్ధికి దొరకటం లేదు. నీవు ఎలా ఉన్నా నేను పిలిచే పిలుపు మాత్రం నీకు వినిపించాలి. నా ప్రార్థనలు నిన్నే చేరాలి. నీ స్వరూపమేమిటో నాకు తెలియాలి. అది ఏదైనా కానీ నేను చేసే వందనము ఆ స్వరూపానికే, నీ స్వరూపానికే. ఇలా మనము ధ్యాన శ్లోకాలను పఠించి గీత వైపు ప్రయాణం చేసాము. మనము రేపటి నుండి ప్రతిరోజు గీతలోని ఒక్కొక్క శ్లోకం నేర్చుకుని.